హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈరోజు బ్లాగ్ అయితే వచ్చి మనం విజయవాడ నైట్ అయితే మనం నైట్ షూట్ అయితే తీయలేదు ఫ్రెండ్స్. మనకు విజయవాడ మా ఉయ్యూరు ఆర్టీఓ గారు మనకి మా స్టాండ్ నుంచి 18 బళ్ళు ఆహార పంపిణీకి అయితే పెట్టారు. మా స్టాండ్ తరపు నుంచి మనకైతే మా స్టాండ్లో మొత్తం 18 బళ్ళు పెట్టాము, లైలాండ్లు కానీ బులోరాలు కానీ. ఇప్పుడైతే మనం నైట్ అయితే వీడియో షూట్ చేయలేదు. మనం నైట్ ఒక ట్రిప్ వేసాము. ఆహారం మనకి బిస్కెట్ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు ఇలాంటివన్నీ బళ్ళు వేసి లోడ్ చేశారు మన విజయవాడ ఎన్టీఆర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర. అక్కడ నుంచి మన సింగనగర్ స్క్రూ బ్రిడ్జ్కి, ఇటు ఏలూరు రోడ్డు, రామవరప్పాడు, ఇటు విజయవాడ బందర్ రోడ్డు, ఇవన్నీ అయితే మనకి తలా ఒక రూట్కి తలా ఒక బండి అయితే పెట్టారు. అసలు విజయవాడ సిటీ చూడడానికి ఎలా ఉందంటే ఫ్రెండ్స్, మొత్తం ఎక్కడెక్కడ జనం అంతా స్తంభించిపోయారు. ఆహారంకి వాటర్ లేక కరెంట్ లేక అయితే విజయవాడ మొత్తం ఎలా ఉందంటే అలాగుంది. నా బండిలో అయితే అన్లోడింగ్ అయిపోయి వచ్చింది. మా అన్నయ్య బండిలో ఎక్కాను నేను. వీడియో కూడా ఎలా పడితే అలా తీసేసాము. ఫోన్ పడిపోద్దని ఒక పక్క, ఇంజిన్ స్లో చేస్తే వాటర్ దాంట్లోకి ఎయిర్ సైలెన్సర్లోకి వెళ్ళిపోయేటట్టు ఉన్నాయి. ఇంజిన్ ఆపుకోకోకుండా స్లో చేయకోకుండా అట్లా కంటిన్యూ అవుతుంది. పడవలు అయితే మనకి బందర్ నుంచి దగ్గర దగ్గర చాలా పడవలు వచ్చినాయి ఫ్రెండ్స్ జనాలు తీసుకురావడానికి. ఇదైతే మనకి ఐరన్ మన గొల్లపూడి రోడ్డు, ఇది ఐరన్ మార్కెట్కి వెళ్ళే రోడ్డు. ఆ పక్క నుంచి అయితే బాగా ఓవర్ ఫ్లో ఉందని ఈ పక్క నుంచి అయితే వెళ్తున్నాం. మనకి ఇది కిరాయి అయితే ఇంత అని అసలు ఏం మాట్లాడేది ఫ్రెండ్స్. ముందు జనం ఇబ్బందులు ఉన్నారు. మనకి ఉయ్యూరు ఆర్టీఓ సారు అతను సార్ తాలూకా మనకి బండికి 1000 రూపాయలు అయితే ఆయిల్ కొట్టించుకోవడానికి ఇచ్చారు. ఇక మేమేమి మాట్లాడలా, మా యూనియన్ ప్రెసిడెంట్ అన్నయ్య మొత్తం అన్నీ మాట్లాడాడు. మరి ఇది కిరాయి అయితే ముందు కిరాయి సంగతి పక్కన పెడితే ముందు ఈ జనాలు ఆహారం లేకుండా ఇబ్బందులు పడిపోతున్నారని మేము కూడా ఆలోచించి నైట్ షూటింగ్ నైట్ వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్. అసలు వీడియో తీస్తే కూడా ఇప్పుడు కూడా కుదరలేదు. మన బండిలో అన్లోడ్ అయిపోయింది, పక్కన పట్టేసాం మన బండి. మన వాళ్ళ బండిలో నేను బొలెరోలో ఎక్కాను. చూస్తున్నారు కదా నీళ్లు కింద శాంతం ఫస్ట్ అండర్ గ్రౌండ్ ఫస్ట్గా ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయినాయి దాదాపు. అసలు ఎలా ఉందంటే విజయవాడలో గత 20 సంవత్సరాలుగా నాకు తెలిసినంత వరకు ఇలాంటివి లేదు. పడవలు బందర్ నుంచి దగ్గర దగ్గర చాలా పడవలు వచ్చినాయి జనాలు తీసుకెళ్ళడానికి. చూస్తున్నారు కదా వాటర్ ఎలా ఉన్నాయో. అసలు మనకేంటంటే బండి యాక్సిలేటర్ నుంచి కాలు తీసి బండి అలా ఒక పావు గంట సేపు ఆనెత్తే ఇంజిన్ ఆగిపోయి బండి లోపలికి నీళ్ళు వెళ్ళిపోయేటట్టు ఉన్నాయి. సైలెన్సర్లు మునిగిపోయేంత నీళ్ళు ఉండే మనకు అంత అయితే నీళ్ళు ఉన్నాయి. మనం నీళ్ళు లేని వైపు ఈ పక్క అయితే చూసుకున్నాను. చూస్తున్నారు కదా బస్సులు ఇవి అయితే మనకి ఏలూరు రోడ్లో గవర్నర్ ఏలూరు రోడ్లో డిపో బస్సులు ఇవి. చూడండి రోడ్లు ఎలా జలమయమైపోయినాయో. కనీసం మోకాళ్ళు నడుము లోతులో నీళ్ళు ఉండే ఫ్రెండ్స్ మనకి. మన బండి ఇప్పుడు ఆల్రెడీ కింద సైలెన్సర్ మునిగిపోయింది, కానీ అలాగే వెళ్తుంది. రైట్ సైడ్ కాయిన్ చేసుకుని డివైడర్ పక్క అంటే వాటర్ తక్కువగా ఉన్న ఏరియా నుంచి అయితే మనం వెళ్తున్నాము.
నైట్ ఒక ట్రిప్ వేసాం మనము, ఇప్పుడు పగల వాళ్ళ ఒక ట్రిప్పు. ఇంకా ఎన్ని ట్రిప్పులు అయితే తెలియదు మనకి. ప్రస్తుతానికైతే మన బండికి అయితే అన్లోడ్ అయిపోయింది. చూసారుగా బస్సులు ఎక్కడెక్కడన్నీ ఆగిపోయినాయి, జలదిబ్బందులు చిక్కుకుపోయినాయి అనమాట. కరెంట్ లేక, తిండి లేక, వాటర్ లేక ఇబ్బందులు మామూలుగా పడతలేదు జనం అసలు. ఒక్కొక్క బండి ఒక్కొక్క రూట్కి పంపించారు ఫ్రెండ్స్. మొత్తం 18 బళ్ళను ఒక్కొక్క రూట్కి రెండు రెండు బళ్ళు చొప్పున పంపించారు. మనకి లోడింగ్ పాయింట్ ఏమో అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర విజయవాడలో అక్కడ పెట్టారు. ఫుడ్ ఐటము, వాటర్ ప్యాకెట్లు, బిస్కెట్లు మొత్తం అన్నీ అక్కడ నుంచి అన్నీ అందరికీ సప్లై చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం మేము. మనం ఇంజిన్ ఆపితే అయితే లేదు, మన ఇంజిన్ ఎప్పుడైతే ఆన్లోనే ఉంటుంది. ఇంజిన్ మనం ఎప్పుడైతే ఆపితే అప్పుడు వాటర్ వెళ్ళిపోయి ఇంజిన్ ఆగిపోతుంది. ఆల్రెడీ మా అన్నయ్యది ఒక బండి లైలాండ్ అరగంట సేపు వాటర్లోనే ఉంచాము, ఆడుతూనే ఉంది. అరగంట సేపు ఆడింది, లాస్ట్లో అయితే ఇంజిన్ ఆగిపోయింది. మరి ఇంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉంది ఇది. ఇందాడైతే మనం ఫుడ్ పంపిణీ దగ్గర తీసిన ఫొటోస్ ఇవి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.